ఓం నమ శివాయ ఛానల్ కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 19వ తారీఖు గురువారం రోజున దినఫలాలు ఈ యొక్క కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం ఇద్దరు వ్యక్తుల వల్ల జరగబోయేది తెలిస్తే మీరు షాక్ అవ్వాల్సిందే. ఏ ఇద్దరు వ్యక్తుల వల్ల మీకు ఏం జరగబోతుంది, అలాగే ఎటువంటి అనుకూలతలు, ఎటువంటి ప్రతికూలతలు మీ యొక్క కన్యారాశి వ్యక్తులకు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి కన్యారాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవారాధన మీకు మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నిటి గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెళ్లి, నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పరిహారాలు చేస్తున్నారు. ఈ సిద్ధాంతి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా క్షణాల్లో పరిష్కారం చేస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయని సందేశం ఉందా? అయితే ఈ గురూజీ గారిని సంప్రదించండి. డబ్బు, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురూజీ గారిది వాట్సాప్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారంని పొందండి.
అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా అర్థం అనేది అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక, కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే చాలా సిస్టమేటిక్ గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. వీరు అనేది అందానికి ఎక్కువ టైం కేటాయిస్తూ ఉంటారు. అలంకప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా కనిపించడం కోసం, ఆకర్షణీయంగా కనిపించడం కోసం ఎక్కువ సమయాన్ని అనేది కేటాయిస్తూ ఉంటారు. ఇక వీరు అనేది జీవితాన్ని చాలా ఛాలెంజ్డ్గా తీసుకుంటూ ఉంటారు. జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలను సాధిస్తూ ఉంటారు. అలాగే జీవితంలో మీరు నిరాశకు అనేది లోనైన సందర్భాలలో కూడా ఆత్మవిశ్వాసాన్ని అస్సలు కోల్పోరు.
మంచి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక కాస్త ఆలస్యంగా అయినా సరే విజయం వీరికి వరిస్తుంది. అయితే విజయం ఏది కూడా అంత సులభంగా పొందలేకపోతారు. విజయం పొందుకునే క్రమశిక్షణలో అనేక అవాంతరాలు ఎదురవుతూ ఉంటాయి, ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అయినా కూడా ఎన్నో సమస్యలు మీకు ముందుకు వస్తాయి. అయినప్పటికీ కూడా వాటిని దిగమింగే శక్తి సామర్థ్యాలు ఆ భగవంతుడు మీకు ఖచ్చితంగా ప్రసాదిస్తాడు. ముఖ్యంగా కన్యారాశి వారి యొక్క జాతకాన్ని పరిశీలిస్తే గనక వీరి యొక్క లైఫ్లో నిందలు, ఆరోపణలు కూడా ఎక్కువగానే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. దీని కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావానికి కూడా చిన్ననాటి నుండి వీరు అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక 2025వ సంవత్సరం జూన్ 19వ తారీఖు సోమవారం రోజున దినఫలాల యొక్క కన్యారాశి వ్యక్తులకు చూస్తే ఇద్దరు వ్యక్తుల వల్ల, అంటే మీకు పరిచయం ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తుల వల్ల మీరు ఒక సమస్యలోకి నెట్టివేయబడే అవకాశాలు ఈ రోజు మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అంటే ఉదాహరణకి వారికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఎవరితో అయినా గొడవకు దిగటం, ఆ గొడవ కాస్త పోలీస్ కేసుల వరకు వెళ్ళటం, లేదా వారికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో పోలీసులతోనే వాగ్వాదానికి దిగడం, లేదా వారికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో మరేదైనా సమస్యలో చిక్కుకోవటం, ఇటువంటి పరిస్థితి అయితే ఈ రోజు మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కన్యారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం ఉంది. లేనిపోని గొడవల జోలికి అస్సలు వెళ్ళకండి. ఇతరులకు సహాయం చేయటం మంచిదే అయినప్పటికీ ఆ సహాయం మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ చెడు చెయ్యకూడదు అనే విషయాన్ని గమనించాలి. అదే విధంగా అలాగే కన్యారాశి వారు వ్యాపారపరమైనటువంటి ఒప్పందాల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. మీరు అనేది మీ భాగస్వామ్య ఒప్పందాలు చేసుకోవటం, నమ్మకం లేని వ్యక్తులకి డబ్బు ఇవ్వటం, అలాగే నమ్మకం లేని వ్యక్తులతో మీరు ఆర్థికపరమైన లావాదేవీలు జరపడం లాంటి పనులు అస్సలు చేయకండి. చేశారంటే కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్టు అవుతారు. కాబట్టి కన్యా రాశి వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే కన్యా రాశి వారు చాలా రోజులుగా అనారోగ్య సమస్యతో బాధపడుతున్న ఆ వ్యక్తులకి మీకు అనారోగ్య సమస్యల నుండి విముక్తి అయితే లభించబోతుంది. మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి బయటపడే మార్గం అయితే ఈరోజు మీకు కనిపించబోతుంది. అయితే మీరు అనేది ఈరోజు కన్యారాశి వ్యక్తులు రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు ఈ రోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే గనక చాలా రోజులుగా ఒక ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు మీ ముందు ఒక చక్కటి అవకాశం అయితే వస్తుంది. ఈ రోజు పొందుకునే అవకాశం మీకు భవిష్యత్తులో మేలు చేసే విధంగా ఉండబోతుంది. అలాగే ఈ రోజు కొత్త వ్యక్తులతో పరిచయాన్ని పెంచుకుంటారు. ముఖ్యంగా పరిచయం ప్రయాణాలు చేసేవారికి నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. వారు మీ యొక్క జీవితంలో భవిష్యత్తులో ప్రధానమైన పాత్రను పోషించబోతున్నారు. వారితో పరిచయం మీకు ఒక స్నేహ బంధంగా కానీ లేదా బంధుత్వంగా మారే అవకాశాలు గోచరిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు ఈ రోజు దినఫలాల ప్రకారం చూస్తే గనక వ్యాపారపరమైనటువంటి ఒప్పందాలైతే ఈ రోజు మీకు కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారం చేసే కాడ మీకు ఒక సంఘటన అనేది జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా మీకు అయితే మీరు పనిచేసే చోట అయితే మీకు ప్రశంసలు అయితే దొరుకుతాయి. మీకు అనేది మంచి సపోర్టింగ్ అనేది మీ మీద అనేది కనక వర్షం అనేది కురుస్తుంది. కాబట్టి ఈరోజు మీకు అనేది ఒక వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు అనేది వారికి అనేది వివాహ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. ఒక చక్కటి సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. అలాగే కన్యా రాశి వారు ఈ రోజు దినఫలాల ప్రకారం ఎవరైతే సరే మీ భాగస్వామి పెట్టుబడులు పెట్టాలి అనుకుంటే, ఆలోచన నిర్ణయం తీసుకొని ప్రాపర్టీస్ సేల్ చేయాలి అనుకుంటే మీరు ఆశించిన ధరకు మీ యొక్క పార్టీ ముందుకు వచ్చే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. అలాగే కొన్ని ప్రత్యేకమైన కళలకు సంబంధించినటువంటి వృత్తులు, ఉద్యోగాలు చేస్తున్న వారు ఈరోజు మీ యొక్క వృత్తి జీవితంలో లేదా మీ యొక్క పని చేసే సంబంధించిన చోట అనేది అకస్మాత్తుగా అయినటువంటి పరిస్థితి అయితే చూడబోతున్నారు. జాగ్రత్త వహించండి. మీపై అధికారులపై మాట పడవలసిన పరిస్థితి మీకు కూడా వస్తుంది. ఇక కన్యా రాశి వ్యక్తుల యొక్క జీవితం కనిపిస్తుంది. అయితే మీ యొక్క జీవితంలో మీతో సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి యొక్క జీవితం ఒక సమస్యలో సృష్టించే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో మీరు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఈ విధంగా ప్రతికూలతలను అనుకూలతలు మిశ్రమంగా ఈ 2025వ సంవత్సరం జూన్ 19వ తారీఖు గురువారం అనేది కన్యారాశి వ్యక్తుల యొక్క జీవితంలో ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఇద్దరు వ్యక్తుల వల్ల మీకు అనవసరమైన సమస్యలు చిక్కుకునే ప్రమాదం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు అయితే మీకు గోచరిస్తున్నాయి. ఇక శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం మేలు చేస్తుంది. హనుమాన్ చాలీసను పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దానం చేయడం ద్వారా కూడా అపారమైన పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఇక మీకు ఆర్థిక స్థితి కనుక అనుసరిస్తే ఒక దోషీయ గోమాతను దానం చేయండి. అంటే ఒక దేశీయ గోమాతను దానం చేయడం ద్వారా కూడా మంచి పుణ్య ఫలితం అనేది మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.